వేషధారణ అనే మాట తెలుగులో నెగిటివ్గానే ఉండొచ్చు, కానీ ఇంగ్లీష్లో హిపోక్రెట్ అనే మాట నెగిటివ్గానే ఉండొచ్చు, కానీ దాని ఒరిజినల్ పదం గ్రీక్లో హుపోక్రిటెస్ అనే మాట ఉంటుంది. అదేమీ అంత నెగిటివ్ పదమేమీ కాదు. హుపోక్రిటెస్ అనే మాటకు అర్థం ఏంటంటే స్టేజ్ మీద నాటకాలు వేసేవాడిని హుపోక్రిటెస్ అంటారు, యాక్టర్స్ని. మనం ఎలా అయితే హీరో, హీరోయిన్, యాక్టర్, కమీడియన్ అంటా ఉన్నామో అట్లా స్టేజ్ మీద నాటకాలు వేసేవారు ఆ రోజుల్లో. వాళ్ళు స్టేజ్ మీద నాటకాలు ఎట్లా వేసేవారు అంటే మాస్కులు పెట్టుకునేవాళ్ళు. కొన్ని మాస్కులు తెచ్చుకునేవారు. ఉదాహరణకి నాలాగా యాక్ట్ చేయాలంటే నాలాంటి మాస్క్, ఆ మాస్క్ వేసుకొని యాక్ట్ చేసేవారు. ఆ మాస్క్ తీసేసి మహేష్ లాగా యాక్ట్ చేయాలంటే మహేష్ లాంటి మాస్క్, అట్లా మాస్కులు మార్చుతూ యాక్టింగ్ చేసేవాళ్ళు. గ్రీక్ ఒరిజినల్ పదంలో హిపోక్రటిస్ అనే మాట నెగిటివ్గా ఏమీ లేదు, కానీ ఇంగ్లీష్లోకి తెలుగులోకి వచ్చేసరికి అది కొంచెం నెగిటివ్ సౌండ్ లాగా వినపడుతుంది. ఇప్పుడు హిపోక్రటిస్ అనే మాటకు అర్థం ఏంటి అంటే వేషధారి, నటుడు, యాక్టర్, నటించేవాడు.